ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ద్వారా నోటిఫై చేయబడిన గ్రూప్ టూ పోస్టుల కోసం రాత పరీక్షలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహిస్తున్నట్లు జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు తెలియజేశారు. స్థానిక కలెక్టరేట్ స్పందన సమావేశ మందిరంలో సంబంధిత అధికారుల సమన్వయంతో సమావేశం నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లాలో యాభై మూడు పరీక్షా కేంద్రాలలో పద్దెనిమిది వేల ఐదు వందల ఒక్క మంది పరీక్షకు హాజరవుతున్నారన్నారు. పరీక్ష నిర్వహణకు యాభై మూడు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, యాభై మూడు మంది మండల స్థాయి అధికారులను లైజన్ ఆఫీసర్లుగా, పద్దెనిమిది మంది జిల్లా అధికారులను రూట్ ఆఫీసర్లుగా నియమించడం జరిగిందన్నారు. పరీక్షలు సక్రమంగా నిర్వహించడానికి పకడ్బందీగా ఏర్పాట్లు చేయటమైందని, పరీక్ష ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుందన్నారు. పరీక్షా కేంద్రాల్లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల పదిహేను వరకు అభ్యర్థులను అనుమతించడానికి అవకాశం ఉందన్నారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాల తర్వాత పరీక్ష హాల్లోకి అభ్యర్థులను అనుమతించబడదన్నారు. అభ్యర్థులు హాల్ టికెట్తో పాటుగా ఒక original photo, passport, PAN card, voter గుర్తింపు కార్డు, ప్రభుత్వ గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్తో హాజరు కావాలని సూచించారు.